వస్తున్నాయంటే రావడం లేదు. ఫార్మా రంగం ఉన్నది, తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు ఇస్తున్నారంటే ఇవ్వడం లేదు. కాబట్టి దీన్ని మేము రెండు కోణాల్లో చూడాలనుకుంటున్నాం. ఒకటి ఏంటంటే తెలంగాణ విద్యార్థులందరికీ ముందుగాల స్కిల్ డెవలప్మెంట్ అనే ప్రోగ్రాం పెట్టాలి. స్కిల్ డెవలప్మెంట్ కనుక ప్రోగ్రాం పెడితే ఏ కంపెనీలలో ఎలాంటి సాఫ్ట్వేర్ ఉపయోగిస్తున్నారు, ఏ కంపెనీకి ఎవరు అవసరం అన్న అంశాన్ని గుర్తించి వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేయాలా. దానితో పాటుగా హైదరాబాదులో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమన్నదంటే ప్రైవేట్ ఉద్యోగాలలో 75% స్థానిక రిజర్వేషన్ చెప్పింది, కానీ అమలు చేసే ప్రయత్నం చేస్తలేదు. కానీ ప్రైవేట్ ఉద్యోగాలలో 75% స్థానిక కోట అమలు చేయమనేది ఒక అంశం అయితే, రెండవది హైదరాబాదులో ఉన్న కంపెనీలను తయారు చేసే విధంగా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం పెట్టాలా. ఈ ప్రభుత్వాలు పెట్టవు. కానీ అశోక్ సారే ముందు ముందు ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలు ఆన్లైన్ ద్వారా తెలంగాణ రాష్ట్రం మొత్తానికి అందజేయబోతున్నాను. స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళకి అందజేయడమే కాకుండా హైదరాబాద్లో ప్రైవేట్ రంగంలో వందలాది కంపెనీలు, వేలాది కంపెనీలు ఉన్నటువంటి, ఎందుకంటే హైదరాబాద్ అద్భుతమైనటువంటి హబ్బు, కొన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చే హైదరాబాదులో తెలంగాణ వాడి స్థానం లేదు. ఆ స్థానాన్ని పదిలం చేయాలా. ప్రైవేటు రంగంలో కనీసంగా హైదరాబాదులో 30 లక్షల మంది ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా నేను పనిచేస్తా ఉన్నా. అలాగే గవర్నమెంట్ రంగంలో కూడా 2 లక్షల ఉద్యోగాల ప్రణాళిక ప్రకటించారు. కానీ ఆల్రెడీ గత గవర్నమెంట్ ఇచ్చిన 30,000 ఉద్యోగాలు అయిపోయిన లెక్కలు చెప్తున్నారు. కానీ ఇవన్నీ లెక్కలు కాదు, 2 లక్షల ఉద్యోగాలు కంపల్సరీ ఇవ్వాల్సిందే, వాళ్ళకందరూ కూడా నియామకాలు చేపట్టాల్సిందే. అది కూడా డిసెంబర్ 31 లోగా అని చెప్పారు, ఇప్పటి వరకు మొదలు పెట్టలేదు. కాబట్టి ప్రభుత్వం యొక్క మెడలు వంచడానికి ప్రభుత్వ రంగంలో, ప్రైవేట్ రంగంలో ఉద్యోగాల కల్పన కోసం, అలాగే ఉద్యోగులకు రావాల్సిన ఒక పెండింగ్ బిళ్ళ కోసం అశోక్ సార్ రేపు పోరాటం చేస్తాడు. కాబట్టి మేధావులందరూ గమనించి, పట్టభద్రులందరూ గమనించి అశోక్ సారికి మొదటి ప్రాధాన్యత ఓటు. నా యొక్క క్రమ సంఖ్య ఎంత అంటే 18వ నెంబర్ క్రమ సంఖ్య. ఈ 18వ నెంబర్ క్రమ సంఖ్య గనక ఓటేసి, మొదటి ప్రాధాన్యత ఓటేసి గనక గెలిపిస్తే నిరుద్యోగుల తరపున ఉద్యమించడానికి, నిరుద్యోగుల తరపున పోరాటం చేయడానికి, నిరుద్యోగుల హక్కుల యొక్క సాధన కోసం, ఉద్యోగుల యొక్క బెనిఫిట్స్ కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉంటానని ఒక ప్రెస్ ద్వారా, మీ అందరి ద్వారా ఈ పట్టభద్రులకి, ఈ 3 జిల్లాల పట్టభద్రులకి ఒక మీడియా ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నా యొక్క విజ్ఞప్తిని పరిశీలించి ప్రతి ఒక్క పట్టభద్రులు నాకు ఓటేసి బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. Thank you. ఇప్పుడు దీని గురించి మన యొక్క ఇంకోటి ఏంటంటే, ఇవాళ చూడండి, ఈయన తీన్మార్ మల్లన్న నాకు ఓటేయకపోతే శ్మశానాన్ని పోతా అంటున్నాడు, నాకు ఓటేయకపోతే శ్మశానం పోతా అంటున్నాడు. అంటే ఓటర్లని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
ఓటర్లను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. గతంలో కేసీఆర్ అనే దుర్మార్గుడు కూడా శవయాత్ర నిర్వహిస్తారు, విజయయాత్ర నిర్వహిస్తారు అనే ఒక పలుకులు పలికి అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిండు. కేసీఆర్ దొంగ అయితే రేపు రాబోయే గజ దొంగ నయీంగా పిలబడుతున్నాడు ఒక తీన్మార్ మల్లన్న అండ్ శ్మశానాన్ని పోతాని ఓటర్లను ప్రబోల పెట్టే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ దుర్మార్గమైన అంశం. ఎందుకంటే వసూళ్ల రాజాగా ఉన్నాడు ఒక తీన్మార్ మల్లన్నని డిపాజిట్ కూడా రాకుండా నిరుద్యోగులు అనే వాళ్ళు ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఇలాంటి తీన్మార్ మల్లన్నలు ఒక సాధారణ వ్యక్తులుగా ఉన్న వీళ్ళు వందల కోట్ల రూపాయలు సంపాదించి ప్రజల నెత్తిన కూర్చొని మరింత బ్లాక్ మెయిల్ చేసి రాష్ట్రాన్ని కబ్జా పెట్టడానికి ఒక అధికారం అనే పదవి కోసం ఇవాళ ముందుకు వస్తున్న వ్యక్తి ఒక తీన్మార్ మల్లన్న. అలాంటి తీన్మార్ మల్లన్నకు డిపాజిట్ కూడా దక్కకుండా చేయాలని ఈ పట్టభద్రుల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇప్పుడు మన జీవో నెంబర్ 46 బాధితులకి గత గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ చేస్తున్నటువంటి తప్పిదాలేంటి, వాళ్ళ రోడ్ల మీద ఎందుకు నిలబెడుతున్న అంశాలపైన చెర్రీ ప్రవీణ్ నిరుద్యోగుల తరపున మాట్లాడతారు.
పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. అదేవిధంగా ఉమ్మడి జిల్లాల 3 జిల్లాల ప్రజానికానికి, మేధావులకు, విద్యార్థి లోకానికి నమస్కారాలు. ఈరోజు అశోక్ సార్ వెంట విద్యార్థి లోకం కదిలి వస్తూ ఉంది. నిరుద్యోగ యువత కూడా వాలంటీర్గా ఎటువంటి లాభం ఆశించకుండా సార్ వెంట వస్తూ ఉన్నారు. సార్ చెప్పినట్టు మరి ఇదే తీన్మార్ మల్లన్న విద్యార్థుల కోసం ఎప్పుడు కొట్లాడాడు, ఏ ధర్నా చౌక్లో కూర్చున్నాడు, లేదా ఏ లాఠీ దెబ్బలు తినాలో తీన్మార్ మల్లన్న మాకు సమాధానం చెప్పాలి. ఒక మంత్రి చెప్తాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్తారు, ఆల్రెడీ కమిటీ వేసిర్రు, నేను కమిటీ వేయబోతామని చెప్తా ఉంటారు. నిన్న దిశ పేపర్లో వచ్చింది, ఆల్రెడీ 46 జీవో రద్దు చేసారని చెప్తారు. వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన వాడిని నేను. 124.5 మార్కులు వచ్చిన నాకు జాబ్ రాదు. అక్కడ 70-80 మార్కులకు హైదరాబాద్లో 70-80 మార్కులకు జాబ్ వస్తుంది. ఒకే రాష్ట్రం ఒకే విధమైన పోస్టులకు ఇంత వ్యత్యాసం ఎక్కడిదని చెప్పి మేము గత ప్రభుత్వం మీద కొట్లాడాం, డీజీపీ ఆఫీస్ ముట్టడి చేసినాం, సెక్రటరేట్ ముట్టడి చేసినాం. ఏ రోజైనా నువ్వు కనీసం మమ్మల్ని పిలిచి ఏంది తమ్ముడు మీ పరిస్థితి, ఎందుకు తిరుగుతూ ఉన్నారని చెప్పి నువ్వు ఏ రోజైనా మమ్మల్ని వచ్చి అడిగిన పాపాన పోలేదు. ఇప్పుడు ఎందుకు ఓట్లు అడగడానికి వస్తా ఉన్నావు? నువ్వు సమాధానం చెప్పాలి. అసలు నీకు తిరిగే అర్హత లేదు. నువ్వు నిజంగా కేసీఆర్ మీద కొట్లాడుంటే రాజకీయంగా వెళ్ళు, ఏ ఎంపీగానో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయాలి. ముమ్మాటికి నువ్వు ఎమ్మెల్సీగా అనర్హుడివి, అసలు ఆ పోటీ చేయడానికి నీకు అర్హత లేదు. అశోక్ సార్ వెంట మేము ఖచ్చితంగా ఉంటాం. అశోక్ సార్ని భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం. ఈ సందర్భంగా తీన్మార్ మల్లన్నకు ఒకటే చెప్తా ఉన్నాం, మర్యాదగా నువ్వు తప్పుకుంటే ఇంకా మంచిదన్న, లేకపోతే నేను చిత్తు చిత్తుగా ఓడిస్తాం. అశోక్ సార్ వెంట మేధావి రంగం, అదేవిధంగా ఈరోజు ఉపాధ్యాయులు కూడా సార్కి నీరాజనాలు పలుకుతా ఉన్నారు. 317 జీవో గురించి కూడా నువ్వు ఏ రోజు మాట్లాడలేదు, 46 జీవో గురించి కూడా నువ్వు ఏ రోజు మాట్లాడలేదు. 12 కేసులు క్రిమినల్ కేసులు గత గవర్నమెంట్ మీద, గత గవర్నమెంట్ సార్ని ఎలా లాక్కెళ్ళి జైల్లో ఏ విధంగా సార్ని ఎన్ని ముప్పు తిప్పలు పెట్టారో మాకు తెలుసు. రాజకీయంగా ఎటువంటి పార్టీకి చెందని వ్యక్తి ఇంత చేస్తే రేపటి రోజున ఎమ్మెల్సీకి గెలిస్తే ఖచ్చితంగా మా వెంట నడుస్తాడు. కాబట్టి మేధావులారా, దయచేసి ఆలోచించండి. అశోక్ సార్ యొక్క 18వ నెంబర్ పైన మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా ఈ యొక్క మేధావులందరినీ కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు. ప్రవీణ్ అన్న, చెర్రీ ప్రవీణ్ అన్న.
ఇంకొక చిన్న పాయింట్ వేర్, ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంటు, కాంగ్రెస్ పార్టీ తీన్మార్ మల్లన్నకు టికెట్ ఇచ్చి చాలా పెద్ద తప్పు చేసింది. రేపు మీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గనక తీన్మార్ మల్లన్న సపోర్ట్ చేసి గనక గెలిపిస్తే రేపు ముందుగాల బ్లాక్ మెయిల్ చేసేది, మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేది, మీ నెత్తులలో డ్యాన్స్ చేసేది ఎవరంటే ఈ తీన్మార్ మల్లన్ననే. ఇవాళ సగం మంది ఎమ్మెల్యేలు ఆయన యొక్క బాధితులు. అది కాంగ్రెస్ పార్లమెంట్ కావచ్చు, టిఆర్ఎస్ కావచ్చు, ఏ పార్టీలోనే కావచ్చు, రాజకీయాల బ్లాక్ మెయిల్లలో నెంబర్ 1 ఎవరంటే తీన్మార్ మల్లన్న. రేపు గనక ఎమ్మెల్సీగా ఆయన గెలిస్తే 119 మంది ఎమ్మెల్యేలను బ్లాక్మెయిల్ చేస్తారు. మీలో ఉన్నటువంటి చిన్న చిన్న బలహీనతలు ఆసరా చేసుకొని వందల కోట్ల రూపాయలు సంపాదించారు. ఇలాంటి బ్లాక్ మెయిలర్స్ గనక మీరు గనక గెలిపిస్తే రేపు రాష్ట్రాన్ని మొత్తం బ్లాక్మెయిల్ చేసి అధికారాన్ని గుప్పెట్లో పెట్టుకోవడానికి వస్తున్నటువంటి వ్యక్తి. ఇప్పటికే 2-3 సార్లు ఓడించారు, నిరుద్యోగ పట్టభద్రులు ఓడించారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన టికెట్ని వెనక తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎందుకంటే రేపు గెలిస్తే మీ కాంగ్రెస్ పార్టీకే ప్రమాదకారిగా మారతాడు. 32 మంది ఎమ్మెల్యేలకు చెప్తున్నా, ఎందుకంటే ఈ 3 జిల్లాలలో 34 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. 34 మంది ఎమ్మెల్యేలు ఉంటే 32 కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు. రేపు గెలిస్తే మీ జీవితాల్లోకి వస్తాడు, మీ బెడ్రూమ్ దాకా వచ్చి కూడా బ్లాక్ మెయిల్ చేసే వ్యక్తి ఎవరంటే తీన్మార్ మల్లన్న. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఆయనకి ఇచ్చిన టికెట్ను వెనక్కి తీసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నా, కాంగ్రెస్ ఎమ్మెల్యే రిక్వెస్ట్ చేస్తున్నా. రేపు రాష్ట్రాన్ని అమ్మకాన్ని పెట్టే వ్యక్తి ఎవరంటే తీన్మార్ మల్లన్న. ఆయన పట్ల ప్రజలు అనే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలని నేను హెచ్చరిస్తా ఉన్నాను, రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. Thank you.